శాసనసభ్యుల వారు సొంత నిధులతోని మన ఆర్చి నిర్మాణం అనేది ఒకటి చేయడం అనేది హైలైట్ అన్నమాట. అద్భుతమైనటువంటి నిర్మాణాన్ని ఏర్పాటు చేశారు. దానివల్ల కూడా పబ్లిక్కి అసలు ఇక్కడ జాతర అనేది అక్కడి నుంచే బాగా ఎలివేట్ అయింది. కాబట్టి భక్తులు ఈ యొక్క ఫ్రీ బస్సుల వల్ల కూడా ఇంకా పబ్లిక్ ఎక్కువ రావడం జరిగింది. గతంలో లేని అంత పబ్లిక్ ఈసారి రావడం జరిగింది. పోలీస్ శాఖ తరఫున దాదాపు వెయ్యి మంది పోలీస్ సిబ్బందితోని అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ మూడు డ్రోన్లు ఏర్పాటు చేస్తూ సీసీ కెమెరాలు, అలాగే బందోబస్తు పగడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతవరకు ఏఎస్పీ గారు కూడా ప్రత్యేకంగా స్టార్టింగ్ నుంచి చివరి వరకు కూడా, అంటే విరూపం వరకు కూడా ఉన్నటువంటి దాఖలాలు లేవు. అది అందరూ కూడా పెద్దలందరూ కూడా చెప్పిన మాట. అలాగే విరూపం అనేది ఎప్పుడూ కూడా సంపూర్ణంగా జరిగిన దాఖలాలు ఇంతవరకు చరిత్రలోనే లేవు. నేను గతంలో పదిహేను రోజుల క్రితమే మీ అందరికీ ఒకసారి మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. స్థానిక శాసనసభ్యుల వారి ముందే చెప్పాను, ఈసారి విరూపం అనేది ఖచ్చితంగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయాలనేది నా కాన్సెప్ట్. ఖచ్చితంగా అమ్మవారి దీవెనలు ఉంటే ఖచ్చితంగా చేస్తానని.